మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో తనకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు సంపాదించుకున్న దర్శకులు చాలామంది ఉన్నారు. అందులో సుకుమార్ ఒకరు. ఇక ప్రస్తుతం సుకుమార్ Allu Arjun హీరోగా Pushpa రెండు Pushpa రెండు అనే సినిమా చేస్తున్నాడు. అయితే ఈ సినిమాలో ఫాహాద్ ఫజిల్ Fahadh Faasil ఒక కీలక పాత్రలో నటిస్తున్న విషయానికి మనకు తెలిసిందే. ఇక ఈ సినిమా కోసం ఆయన ఒక్క రోజుకి దాదాపు ఇరవై లక్షల రూపాయలను రెమ్యూనరేషన్ గా తీసుకుంటున్నారు. ఇక తను మొత్తం మీద ఈ సినిమాకు ముప్పై ఐదు నుంచి నలభై రోజుల వరకు తన కాల్ షీట్స్ ని ఈ సినిమా కోసం కేటాయించాల్సిన అవసరమైతే ఉందట. ఈ లెక్కన ఆయన దాదాపు ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు ఈ సినిమా కోసం రెమ్యూనరేషన్ గా తీసుకున్నట్టుగా కూడా తెలుస్తుంది. ఇక మొత్తానికైతే ఈ సినిమా తనకు ఎంతవరకు యూజ్ అవుతుందనే విషయానికి తెలీదు గానీ ఈ సినిమాతో మాత్రం ఆయన ఏడు నుంచి ఎనిమిది కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. చూడాలి మరి ఈ సినిమాతో ఆయన ఎలాంటి సక్సెస్ ని అందుకుంటాడు అనేది, ఇక దాని ద్వారా ఆయన ఫ్యూచర్ కి ఆ సినిమా ఎలా హెల్ప్ అవుతుంది అనేది. ఇక రీసెంట్ గా Aavesham అనే సినిమాతో వచ్చి మంచి విజయాన్ని అందుకున్నాడు. ఇంకా ఆ సినిమా తమిళ్, తెలుగులో సూపర్ సక్సెస్ అవ్వడమే కాకుండా ఆయనకు మంచి పేరును కూడా తీసుకొచ్చింది. ఇక ఈ సినిమాలో ఒక డిఫరెంట్ పాత్రలో ఆయన నటన చూస్తే ప్రతి ఒక్కరూ ఆయనకు ఫ్యాన్ అయిపోతారు. అలాంటి ఫాహాద్ ఫజిల్ ఫ్యూచర్ లో ఎలాంటి శిఖరాలను అధిరోహిస్తాడు అనేది తెలియాల్సి ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.